జొన్నలతో ఈజీగా పేలాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా ఈజీగా ఇంట్లోనే పేలాలని తయారు చేసుకోవచ్చు. ఈ పేలాలతో పాటు పేలాలుండలు కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. కప్పు జొన్నలు తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సగం కంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి. వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. వాటర్ని వేడైన తర్వాత కప్పు జొన్నలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత జొన్నలు అనేవి లైట్గా కలర్ మారుతాయి. స్టవ్ ఆఫ్ చేసి హోల్స్ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వంపేసుకోవాలి. కొద్దిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత క్లాత్ పైన వేసుకుని ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టనవసరం లేదు. ఫ్యాన్ గాలిలో ఒక అరగంట పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా డ్రై అయితే సరిపోతాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఆరబెట్టుకున్న జొన్నలు హాఫ్ కప్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత మూత పెట్టుకుని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలాగా జొన్న పేలాలు తయారవుతాయి. స్టవ్ మీద పెట్టుకున్న ప్యాన్ అనేది మందంగా ఉండాలి. లేకపోతే కనుక జొన్న పేలాలు అనేది మాడిపోతాయి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పేలాలని తయారు చేసుకోవచ్చు. ఒక 4-5 నిమిషాల తర్వాత ఇలా మొత్తం పూర్తిగా పేలాలుగా తయారవుతాయి. జొన్నలన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పేలాలని చేసుకోవాలి. అదే కనుక మీరు జొన్నలన్నీ ఒకేసారి అయితే కొన్ని పేలాలా తయారయ్యి మిగిలిన జొన్నలు అలాగే ఉండిపోతాయి. ఇలా జొన్న పేలాలు తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. జొన్నలన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటే ఇలా పేలాలుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జొన్నుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత బెల్లం అనేది కరుగుతూ స్టార్ట్ అవుతుంది. ఇందులో వాటర్ ఏం పోయిన అవసరం లేదు. అలాగే పాకం కూడా ఏం పట్టనవసరం లేదు. బెల్లం అనేది పూర్తి కరిగిన తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా పొంగినట్టు అనిపిస్తుంది. తర్వాత పేలాలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పేలాలకి బెల్లం బాగా పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్టీగా ఈజీగా జొన్నలతో జొన్నుండలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా జొన్న ఉండల్ని తయారు చేసుకోవచ్చు. ఇవి గోరువెచ్చగున్నప్పుడే ఉండల్లా చుట్టుకోవాలి. అదే చల్లగైతే కనుక గట్టిపడిపోతాయి. మీరు కావాలంటే ఒకదానికొకటి సపరేట్ చేసుకుని ఈ క్యారమెల్ పాప్కార్న్లా కూడా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా జొన్న పేలాలు అలాగే జొన్నలు కూడా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.